గుడ్ ఫ్రైడేని ఎందుకు జరుపుకుంటారు అంటే, ఇది ఆచారము కాదు, ఇది పండుగ కాదు, లేదా క్రైస్తవులు దీన్ని ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి ఏమి సాంప్రదాయం ఏమి కాదు. కానీ మనమందరము కూడా దేవుని యొక్క రక్తములో కడగబడి ఆయన సన్నిధిలో చేర్చబడినటువంటి వారు. ప్రభు బల్లలో మనం పాల్గొన్నప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, ఇది నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టు చేయుడి అన్నాడు. హల్లెలూయా.
కాచుకోవయ్యా, పాపినైన నన్ను ఆదుకోవయ్యా. భయమును బాధను ఒంటరితనమును, భయమును బాధను ఒంటరితనమును నా నుండి తొలగించి నడుపుమయ్యా, నా నుండి తొలగించి నడుపుమయ్యా.
దేవునికి స్తోత్రం. సర్వలోక మానవాళి యొక్క పాపములను పరిహారం చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో తన యొక్క ప్రాణమును పెట్టి తనను తాను బలిగాను అర్పణగాను అర్పించుకొని మన పాపములన్నింటికీ పరిహారము చేయుటకే ఆ శిలువ యాగమయ్యాడు. మన పాపములను పరిహారము చేసిన ఈ శుక్రవారమును శుభ శుక్రవారముగా యావత్ ప్రపంచమంతా కూడా మరి యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకున్నట కొరకు ఈ దినమును మరి ఒక పర్వదినంగా జరుపుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఆ క్రమంలోనే మన కారేపల్లి గ్రామంలో కూడా మరి ఈ శుభ శుక్రవారమును ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకోవడం అనేది జరుగుతుంది.